ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్లో సింగిల్ కలర్ చూడబోతున్నామండి. డిస్క్రిప్షన్ చూడడం మాత్రం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్ పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ అయితే ఎక్కువ లేదు, 20 నుంచి 25 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మంచి royal blue colour combination. Screen మీద ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పి స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు ఈ మెసేజ్ అయితే పెట్టండి. ఒకవేళ ఉంటే కనుక మీకు స్కానర్ పంపిస్తారు పే చేయమని చెప్పి. అలా కాకుండా కూడా దయచేసి డైరెక్ట్గా ఎవరు కూడా పే చేయొద్దు. ఈ శారీకి మనకి బ్లూ కలర్తో ఇట్లా కొంచెం సపరేట్గా డిజైన్ అనేది ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది, ఈ స్టైల్లో ఉంటుంది. శారీకి బ్లౌజ్ చూపిస్తాను. మంచిగా ఇలా ఇచ్చారు బ్లౌజ్, బ్లూ కలర్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. అలాగే ఈ శారీలో నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ సెట్ కావాలంటే చూడండి, ఇది మనం కోడ్ 8లో మనం ఆల్రెడీ చూపించున్నాం. అప్పుడు మొత్తం శారీ అన్నీ అయిపోయినాయి అనమాట. ఈ పెండెంట్స్ అన్నీ అయిపోయినాయి. సేమ్ పెండెంట్ వస్తుంది, కానీ ఇక్కడ చైన్లో 3 బాల్స్ వచ్చినాయి, నేను వేసుకున్న చైన్లో 4 బాల్స్ వచ్చినాయి. ఎలా అయినా రావచ్చు అండి, ఒక్క బాల్ మాత్రమే అటు ఇటుగా అవుతుంది, కానీ ఎలా అయినా రావచ్చు. కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇవి మనకి ఇప్పుడు ఒక 15 అయితే మాత్రం రెడీగా ఉన్నాయి, ఇంకా కావాలంటే తెప్పిస్తాను. ఆల్రెడీ మనం రీస్టాక్ చేయించినటువంటి పెండెంట్స్ అనమాట బ్లాక్ బీడ్స్ ఇవి. లాస్ట్ టైం అయిపోతే మళ్ళీ ఇంత ఆర్డర్ అయితే చేసాము. కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇదే స్క్రీన్ మీద ఈ శారీ సారీ శారీ అని వచ్చేస్తుంది. ఈ బ్లాక్ బీడ్స్కి సంబంధించిన రేట్ అండ్ కోడ్ కూడా పెడతాం. మీరు స్క్రీన్ షాట్ తీస్తే కనుక అన్ని డీటెయిల్స్ ఆ స్క్రీన్ షాట్లో ఉంటాయి కాబట్టి మా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కింద డిస్క్రిప్షన్ చదవకుండా మాత్రం ఎవ్వరూ ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. ఓకేనా? స్టాక్ ఇంత మాత్రమే ఉంది. Love you all, thank you.